అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం వడ్లమూరు గ్రామానికి చెందిన వృద్ధ దంపతులు పుట్ట రామకృష్ణారావు, భార్య లక్ష్మి తమ కోడలు మంజుల ఆక్రమణలో ఉన్న ఇల్లు, వ్యవసాయ భూమిని తిరిగి తమకు అప్పగించాలంటూ అమలాపురం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో స్పందనలో ఫిర్యాదు చేశారు. తమ కుమారుడికి కోడలికి విభేదాల వలన విడిపోయారని, 3 సంవత్సరాల నుండి ఇల్లు, భూములను కోడలు మంజుల స్వాధీనం చేసుకుందని వృద్ధ దంపతులు ఫిర్యాదులో పేర్కొన్నారు. మా ఇంటిని, వ్యవసాయ భూమిని స్వాధీనం చేసుకోవడంతో మాకు నిలువ నీడ లేకుండా పోయిందని, బ్రతకడానికి ఆదాయం లేదని, ఆత్మహత్య శరణ్యమని వృద్ధ దంపతులు ఆవేదన వ్యక్తం చేశారు. రెవెన్యూ అధికారులు, కోర్టు వారు చెప్పినా తమ కోడలు వినడం లేదని, తమకు జిల్లా కలెక్టర్ న్యాయం చేయాలని వృద్ధ దంపతులు కోరారు.
మేము ఇంక బతకలేమండి. కళ్ళమ్మట నీళ్లు కాదండి, రక్తం కారుతుందండి మాకు. మేము ఇంక పెద్దోళ్ళం అయిపోయాడు. నా బతకారు, నేను ఇంక బతకం. షుగరు, బీపీ, ఆవేశం, మోకాళ్ళ నొప్పులు అన్నీ ఉన్నాయి. ఇంట్లో సమస్తం ఉన్నాయి, అన్నీ కోల్పోయి లాగేసిందండి ఇతను. అందుకు గనక మేము కలెక్టర్ గారితో ఆత్మహత్య చేసేసుకుని చచ్చిపోతాం. నా బతకారు, నేనే ఇంక బతకమండి. మేము ఇంకా
పోలీసు వారు తిరగబడి మా మీద ఎడుతున్నారు కేసులు.
ఇంకా మాకు మేము ఆత్మహత్య చేసుకునే చచ్చిపోతామండి.
వదిలేస్తున్నారు. పాస్ తెచ్చాం అక్కడ నుంచి హైకోర్టు నుంచి.
ఇంకా మేము బతకమండి. ఇంకా మేము ఆత్మహత్య చేసుకునే చచ్చిపోతామండి. 8 నెలల క్రితం సీనియర్ సిటిజన్స్ అని కోర్టు నుంచి పంపించారండి కలెక్టర్ గారికి. కలెక్టర్ గారు కూడా ఆర్డీఓ గారికి పెడితే సింధు సుబ్రహ్మణ్యం కూడా పెడతాను, ఆవిడ మారిపోయింది, మళ్ళీ ఈయన కూడా పెడతలేదండి. ఇదంతా ఏటో మాకు తెలుసులే. మేము చచ్చిపోతామండి ఆత్మహత్య చేసుకుని. ఇంకా మా కలెక్టర్ గారు ద్వారా ఆ కలెక్టర్ గారు న్యాయం చేస్తేనే బతుకుతాం, లేకపోతే మేమిద్దరం చచ్చిపోతాం, అంతేనండి మాకు.
పేరు పుట్ట రామకృష్ణారావు, కపిలేశ్వరపురం మండలం, వడ్లమూరు గ్రామం. మా కర్ణాటక నుంచి వచ్చి మా అబ్బాయి భార్య, నేను 15 ఏళ్ల క్రితం ఆస్తి పంచి ఇచ్చేసాను పాపకి అబ్బాయికి. నన్ను నా భార్యను బయటకు గెంటేసి ఆవిడ ఉంటుంది ఇంట్లోని. ఈ 3 సంవత్సరాల నుంచి ఉంటుంటే ఈ 3 సంవత్సరాల నుంచి కాకినాడ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్ అక్కడ ఉండగాను ఇక్కడికి తిరగని రోజు లేదు. ఆర్డీఓ ఆఫీస్కి అన్నీ తిరిగాం, ఏమీ పని అవ్వలేదు. ఈ 3 నా ఆవులు కూడా తోలుకుపోయారు. ఇక మేము కలెక్టర్ గారికి ఆత్మహత్య చేసేసుకుంటామండి, ఇక మేము బతుకుతాం అనవసరం అని చెప్పేసి చెప్పనా కానీ వచ్చాము, అర్జీ ఇచ్చాము. అదండి విషయం.